ప్రైజ్ the lord అండి. వందనాలు అందరికీ ప్రభు పేరిట. మనం ఈరోజు మత్తయి సువార్తలో 5వ అధ్యాయము ధ్యానించుకుందాము. 3వ వచనం, ఆత్మ విషయమైన దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఆత్మ విషయమైన దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. 5వ అధ్యాయం 3వ వచనంలో ఈ వాక్యం ధ్యానించుకుందాము. ఈ వాక్యాన్ని దేవుడు యేసు ప్రభుల వారు తన శిష్యులకు బోధించారు. కొండ మీదకి యేసు ప్రభుల వారు కూర్చున్నప్పుడు, శిష్యులు వచ్చినప్పుడు తన శిష్యులతో ఈ వాక్యాన్ని కొండ మీద ప్రసంగాన్ని బోధించడం జరుగుతుంది. ఆత్మ విషయమైన దీనులు అయిన ధన్యులు, వారు పరలోక రాజ్యము ధన్యులని చెప్పబడింది. అంటే ఏంటంటే దీనత్వం అంటే మరి మన బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు దీనత్వం యొక్క లక్షణాలు మరి ఎవరిలో చూస్తామంటే యేసు ప్రభుల వారిలోనే మనం చూడగలుగుతాము. దీనుడుగా, రిక్తుడుగా మరి మన కోసము ఎంతగానో తనను తగ్గించుకొని మరి తను జన్మించడానికి కూడా స్థలం లేని దీనస్థితిలో మరి యేసు ప్రభువు వారు ఈ లోకానికి రావడమైంది. మరి ఎందుకు వచ్చారు యేసు ప్రభువు వారు అంటే దీనులకు సువార్త ప్రకటించడానికి వచ్చింది. మన దీనుల గురించి ఎంతగానో మరి యేసు ప్రభువు వారు మనకి ప్రకటించారు. దీనత్వంతో ఉండడం అంటే ఏంటంటే తగ్గింపుతనం అని అర్థము. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకున్న తగ్గింపబడును రాయబడి ఉంది. ఇదే లూకాసు సువార్తలో మరి 14వ అధ్యాయంలో రాయబడి ఉంది 11వ వచనంలో ఈ మాట. మరి యేసు ప్రభువు వారు ఒక చోటికి ఒక పరిసయ్యుడంట మరి ప్రభువారిని భోజనానికి పిలిచినప్పుడు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అక్కడికి అనేక అధికారులను కూడా ఆ వ్యక్తి పిలవడం జరిగింది. పిలిచినప్పుడు అందరూ గమనిస్తూ ఉంటారు. యేసు ప్రభువు వారు కూడా అక్కడ ఉన్న పరిస్థితిని గమనించినప్పుడు వాళ్ళ అధికారులంట మరి అగ్రపీఠంలో కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు ప్రభుల వారు వాళ్ళకి ఒక చక్కటి వాక్యాన్ని బోధించారు. ఈ దీనత్వము అందులోనే ఒక విషయాన్ని బోధించారు. ఏమనంటే, మీరు ఎవరైనా పిలిచినప్పుడు, మీరు భోజనానికి పెళ్లి విందుకు పిలిచినప్పుడు మీ అంతట మీరు అగ్రపీఠంలో కూర్చుంటే మరి ఆ వ్యక్తి, మిమ్మల్ని పిలిచిన వ్యక్తి మరొక వ్యక్తిని, ఘనమైన వ్యక్తిని పిలిస్తే ఏమవుతుందంటే, స్నేహితుడు ఆ వ్యక్తి స్థలమే అన్నప్పుడు మీరు అవమానకరంగా ఫీల్ అవుతారు. కాబట్టి ఏమన్నారంటే, మీరు తగ్గింపుతో ఉన్నప్పుడు ఆ వ్యక్తి వచ్చి నీకోసం సిద్ధపరిచానని పై స్థలంలోకి పిలిచినప్పుడు మీరు ఘనత పొందుతారు. ఈ వాక్యం చూస్తున్న దేవుడి బిడ్డలారా, మరి హెచ్చింపు అనేది మనకి దేవుని వద్ద నుంచే రావాలి. మనంతటా మనం హెచ్చించుకుంటే ఆ హెచ్చింపు మరి తాత్కాలికం. కాబట్టి మరి దీనత్వం అనేది సాధన చేయాలని, మన ఈ దీనత్వానికి మార్గదర్శకంగా ప్రభువుల వారిని తీసుకొని మనము తగ్గింపుతో మరి ఉన్నప్పుడు తగిన కాలం అందు తగిన రీతిలో ఆయన హెచ్చించే దేవుడు. కాబట్టి ఈ కొండ మీద ప్రసంగము దీనత్వంతో ఉన్నవారిదే పరలోక రాజ్యం అని రాయబడి ఉంది. కాబట్టి మనం దీనత్వం అనేది మరి అబద్ధం ఆడొద్దు, దొంగతనం చేయరాదనేది ఆజ్ఞలు పాటించాలి. పాటిస్తే మనం పరలోకానికి వారసులమవుతాం. కానీ మరి ఆత్మీయ స్థితిలో ఒక ఉన్నతమైన స్థితికి ఎదగాలంటే మనము ఈ కొండ మీద ప్రసంగంలోని వాక్యాలు మనము మన అనుదిన జీవితంలో ఉండే విధంగా చూసుకోవాలి. ఇంకా చక్కటి విషయం మరి ప్రభుల వారు అదే వ్యక్తులకు బోధించారు. మీరు వివాహ విషయంలో మరి ఏదైనా మరి మధ్యాహ్నం కానీ నైట్ కానీ ఏదైనా మీరు పార్టీలు విందులు చేసుకుంటే మీ స్నేహితులను, బంధువులను మరి పిలుచుకుని మీరు మరి సిద్ధపరిస్తే మరి వాళ్ళు కూడా వాళ్ళ ఫంక్షన్లకు మిమ్మల్ని పిలుస్తారు. మీకేమి మేలు? మరి మీరు ఏం చేయాలంటే కుంటి వారిని, గుడ్డి వారిని, అంగహీనులను పిలిచినప్పుడు వాళ్ళకి మీరు భోజనం పెడితే, మరి వీళ్ళని పిలవడం తప్పని కాదు. వీళ్ళని పిలిచి వీళ్ళతో పాటు వాళ్ళని కూడా పిలుచుకొని భోజనం వాళ్ళకి పెట్టినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు మళ్ళీ మనల్ని పిలిచి మనకి ఏమీ ప్రత్యుపకారం చేయరు. కాబట్టి ఆ పుణ్యం అనేది మరి అది ఆ మేలు అనేది మనకి పునరుద్ధాన దినంలో అది ప్రత్యుపకారంగా మనం పొందుకుంటాము. లోకంలో జీవించి లోకం కోసమే కాకుండా మన భక్తి జీవితంలో మరి మన నిత్య రాజ్యంలో మనం యుగ యుగాలు ఉండాలి. కాబట్టి మరి అక్కడ మనం మంచి క్రియలు ఈ లోకంలో ఉన్నప్పుడు చేసినప్పుడు మరి అక్కడ అన్నీ మనము రెట్టింపుగా పొందుకుంటాం. కాబట్టి మరి ప్రభు పేరిట మరి ఈ వాక్యం చూసిన దేవుడి బిడ్డలకు నేను విన్నపిస్తున్నది ఏమిటంటే మరి దీనత్వాన్ని సాధన చేయమని. మరి దేవుడిని పరిశుద్ధ మనం దేవునిలో ఎదిగే కొద్దీ మరి దీనత్వం వస్తుంది, కానీ మనంతట మనం ఏమీ రాదు. తగ్గింపుతనం, దీనత్వం అనేది రాదు. మరి సుంకరి అనే వ్యక్తి ఏం చేస్తాడంటే, ప్రభా నిన్ను చూచుటకు నేను యోగ్యుని కాదు, ఆకాశం వైపు నేను చూడలేకపోతున్నానని మరి ఎంతో దీనత్వంతో ప్రార్థించాడు. మరి మన ప్రార్థనలో కానీ మరి మన జీవితంలో కానీ దీనత్వాన్ని సాధన చేసి మనము ఈ కొండ మీద ప్రసంగంలో దేవుడు చెప్పిన విషయంని మరి ఆ విషయాన్ని మనం భక్తి సాధనలో ఉంచుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ఆమేన్.